తండ్రి కోసం ఇచ్చిన మాట తప్పని కొడుకుగా మీరన్న ఆ చరిత్ర గుర్తుపెట్టుకుంటే చాలన్న.
నిజంగా ఏపీ సీఎం జగన్ ఇన్సైడ్ ఏమనుకుంటారు, ఎలా ఉంటారు ఎవ్వరికీ తెలియదు. ఆయన చాలా రిజర్వ్డ్గా ఉంటారు. వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం తర్వాత YS Jagan సీఎం అయ్యే క్షణం వరకు ఉన్న పది పన్నెండు సంవత్సరాల గ్యాప్లో ఆయన కెరీర్లో చాలా విషయాలు జరిగాయి. ఆ ఇన్నర్ థాట్ ప్రాసెస్ని, స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్ని, రెబెలియన్ నేచర్ని ఇప్పటివరకు డీప్గా ఎక్స్ప్లోర్ చేసిన సినిమాలు లేవు. అందుకే yatra 2 మీద చాలామందికి చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. వైఎస్ జగన్గా Jiiva, YSR గా యాత్రతో మ్యాజిక్ చేసిన మెగాస్టార్ Mammooty కాంబినేషన్లో yatra 2 అనగానే ఆ ఎక్స్పెక్టేషన్స్ మరింత పీక్స్కి వెళ్ళాయి. రీసెంట్గా రిలీజ్ అయిన ట్రైలర్ తర్వాత అది నిజమే అనిపిస్తోంది. Mahi V Raghav తన మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నాడు అనిపిస్తోంది. జగన్ అంటే ఇది అనిపించేలా Jiiva చెప్పిన డైలాగులు, రాజశేఖర్ రెడ్డి పొలిటికల్ ఐడియాలజీని లార్జ్ కాన్వాస్ మీద చూపించే ప్రయత్నం చేశారని అర్థమవుతోంది. ఇక చంద్రబాబు క్యారెక్టర్లో మహేష్ మంజ్రేకర్ డిఫరెంట్గా కనిపిస్తుంటే వైఎస్ భారతిగా కేతిక, సోనియా గాంధీగా సుజానే బెర్నెట్ స్టాండ్అవుట్ అయ్యారు. సంతోష్ నారాయణ ఇచ్చిన బీజిఎం yatra 2 ట్రైలర్ను నెక్స్ట్ లెవెల్కు తీసుకువెళ్ళింది. ఇక YSR వారసుడిగా ఆయన ఆశయాలను, రాజకీయ వారసత్వాన్ని YS Jagan ఎలా అందిపుచ్చుకుని ప్రజల్లోకి వచ్చారో తెలియాలంటే మాత్రం ఫిబ్రవరి తొమ్మిది వరకు వెయిట్ చేయాల్సిందే.